మొన్నటి వరకు వైసీపీలో అందరూ తోపులే. ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకున్న వాళ్ళు ఇరవై రెండు మంది తోపులే. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు విజయం సాధించిన నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు తోపులే. కానీ ఇప్పుడు ఒక నలుగురు ఎంపీలు మాత్రమే హీరోలు అయ్యారు. ఎందుకంటే ఇంత సైకిల్ వేవ్లో, సైకిల్ కమలం గ్లాస్ వేవ్లో కూడా నలుగురు ఎంపీలు పోరాడి నిలిచారు. వైసీపీ తరపున ఇప్పుడు పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారు. ఆ నలుగురు ఎంపీలే అసలు సిసలైన వైసీపీ తోపులని చెప్పాలి. ఒక రకంగా వైసీపీ నుంచి గెలిచిన నలుగురు ఎంపీల మెజార్టీ కూడా చూసుకుంటే తక్కువ మెజార్టీ వచ్చినా సరే గెలుపొందడం అనేది ఇక్కడ చాలా కీలకం. కాబట్టి రాజంపేట నుంచి మిథున్ రెడ్డి డెబ్బై ఆరు వేల డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీతో చాలా గతంతో పోలిస్తే చాలా తక్కువ మెజార్టీతో ఆయన గెలుపొందారు. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఈయన మీద కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపు నుంచి బరిలోకి దిగారు. డెబ్బై ఆరు వేల ఓట్లు అంటే ఎంపీ స్థానం కాబట్టి చాలా తక్కువ స్థానం. అలాగే ఈయన ఒక రకంగా ఈ నలుగురిలో ఈయనే ఫస్ట్ ప్లేస్. ఇక కడపలో అవినాష్ రెడ్డి ఈయన కూడా అరవై రెండు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్లతో గెలుపొందారు. అలాగే అరకులో గుమ్మ తనూజారాణి ఈమె యాభై వేల ఐదు వందల ఎనభై ఓట్లు. ఇక లాస్ట్ బట్ not least తిరుపతిలో గురుమూర్తి పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లతో ఆయన కూడా విజయం సాధించారు. ఒక రకంగా అంటే కనీసం లక్షకు పైగా ఓట్ల మెజార్టీ కూడా రాలేకపోవడం. అలాగే మిగిలిన వాళ్ళలో చూసుకుంటే వేరే పార్టీకి సంబంధించి ఒంగోలు అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డికి యాభై వేల నూట తొంభై తొమ్మిది ఓట్ల ఆధిక్యం అయితే లభించింది. గతంలో లక్షల్లో ఎంపీ స్థానం అంటే లక్షల్లో మెజార్టీ తీసుకొస్తారు. ఇదే మిథున్ రెడ్డికి రెండు లక్షల చిల్లర మెజార్టీ వచ్చింది లాస్ట్ టైం, పెరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెజార్టీయే తగ్గిపోయింది. ఇంకా ఈ ఎంపీల మాట ఏంటి అనేది. కానీ ఏది ఏమైనా నలుగురు ఎంపీలు ఇప్పుడు గెలిచి నిలిచారు. వీర వీళ్ళ పోరాట ప్రయత్నం ఒక రకంగా Jagan ను చూసి అందరూ ఓడిపోయారు, Jagan వల్లే ఓటమి పాలయ్యారు అనుకుంటే ఇక్కడ వీళ్ళ సొంత ఇమేజ్తో గెలిచారు అనేది నిజంగా అలాగే అదే కనుక జరిగితే వీళ్ళకి మించిన హీరోలు లేరు వైసీపీలో.